Welcome to D six T V.
నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ మానాల మోహన్ రెడ్డి ప్రమేయంతోనే వేముల ప్రశాంత్ రెడ్డి ఇంటిపై దాడి చేయించాడన్న బీఆర్ఎస్ ధర్పల్లి మండల మాజీ జడ్పీటీసీ బాజీరెడ్డి జగన్మోహన్. నిజామాబాద్ జిల్లా మాజీ బీఆర్ఎస్ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి గత సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో భాగంగా మేనిఫెస్టోలో వాగ్దానం ఇచ్చిన ప్రకారం గల్ఫ్ కార్మిక కుటుంబాలకు ఇచ్చిన భరోసా వాగ్దానం తూచా తప్పకుండా నెరవేర్చాలా అని ప్రశ్నించినందుకు వేల్పూర్ మండల కేంద్రంలో వేముల ప్రశాంత్ రెడ్డి ఇంటిపై నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి ప్రమేయంతో వరంగల్లో ఉన్నటువంటి గ్యాంగ్స్టర్లతో ఒక మాజీ మంత్రి ప్రశాంత్ అన్న ఇంటిపై దాడిలో మాజీ భీంగల్ మండల ఎంపీపీ ఆర్మూరు మహేష్ పై దాడి కాగా ఇరు వర్గాల మధ్య అలజడి కావడంతో గాయపడ్డ మహేష్ ను పోలీసు వారు అరెస్ట్ చేసి డిచ్పల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్రమ అరెస్టును బీఆర్ఎస్ పార్టీ ఖండించింది.
అక్రమంగా అరెస్ట్ చేసిన మహేష్ గారిని, అక్రమంగా అరెస్ట్ చేసిన మహేష్ గారిని
సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు, పోలీస్ జులుం పోలీస్ జులుం పోలీస్ జులుం పోలీస్ జులుం.
సిగ్గు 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 సిగ్గు. నశించాలి, నశించాలి, నశించాలి.
కలమంటే కానీ మేమేమంటున్నాం అంటే ఆయన లోన్లీగా ఫీల్ అవుతున్నా చెప్పినాం ఒక రెండు.
అక్రమంగా అరెస్ట్ చేసిన మహేష్ ను వెంటనే, అక్రమంగా అరెస్ట్ చేసిన మహేష్ ను వెంటనే.
అక్రమ అన్నారా?
జై తెలంగాణ.
అక్రమంగా అరెస్ట్ చేస్తారా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీపీ గారు మహేష్ గారిని అరెస్ట్ చేసిన సందర్భంగా మేమందరం కూడా ఆయనకు సంఘీభావం తెలపడానికి డిచ్పల్లి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి సంఘటన మీరు అందరూ కూడా చూసి ఉంటారు. ఈరోజు జరిగిన విషయము మీరు మీరు కరెక్ట్గా గమనిస్తే అక్కడ జరిగింది ఏం లేదు. ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా మా ప్రశాంత్ రెడ్డి అన్న మూడే మూడు ప్రశ్నలు అడిగిండు. గల్ఫ్ కార్మికుల కోసం మీరు ఏదైతే చేస్తామన్నారో అది ఎందుకు చేస్తలేరని అడిగిన దానికి జిల్లా అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి గారు ఉసిగొల్పే విధంగా, రెచ్చగొట్టే విధంగా నీ ఇంటికి వస్తా అని రెచ్చగొట్టే విధంగా పిలిపించి, మరి ఈ రకంగా పిలిపించినందుకు ఎక్కడో ఉన్న వరంగల్లో ఉన్నటువంటి ఒక గ్యాంగ్స్టర్ ఒక గ్యాంగ్స్, ఒక రౌడీ మూక, అదే గల్ఫ్ సమస్యల మీద పోరాటం చేస్తున్నా అని చెప్పి ఒక ట్యాగ్ తగిలేసుకొని ఆ వ్యక్తి వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ మానాల మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రశాంత్ రెడ్డి అన్న మీదికి, వాళ్ళ ఇంటి మీదికి దాడికి వెళ్ళడం, ఇంట్లోకి వెళ్ళి ఇష్టారాజ్యంగా వ్యవహారం చేయడం, నీకేదన్నా మాట్లాడేది ఉంటే మీడియా సాక్షిగా, మీడియా వేదికగా మీ గాంధీ భవన్లో, లేకపోతే మీ వరంగల్లో ఉన్నటువంటి కొన్ని నీ ఆఫీస్ ఏదైతే ఉందో గల్ఫ్ కార్మికుల అదేదో ఉంది సార్ ట్రస్టో ఏదో దా ఎన్ఆర్ఐ సెల్, ఆ వేదిక సాక్షిగా నువ్వు ఏదన్నా పేలేదు ఉండే మాటకు మాట ఉంటుంది తప్ప నువ్వు ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తే ఈపులు వలగకపోతే ఏమవుతుంది అని చెప్పి నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. నేను ఇక్కడ ట్రెస్ పాస్ చేసిన వాళ్ళు ఎవరు, కేసు పెట్టించుకున్న వాళ్ళు ఎవరు? ఇది అన్యాయం, ఇది అక్రమము. ఈ దురాగతాలు ఇట్లా కొనసాగితే మాత్రం మా సైడ్ నుంచి డబుల్ డబుల్ ట్రిపుల్ రిటాలియేషన్ ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడికి మా చైర్మన్ గారు వచ్చిండ్రు, విఠలరావు గారు. కానీ లీగల్ సెల్ కూడా ఈరోజు మా పార్టీ ప్రామిస్ చేసిన విధంగా పార్టీ కార్యకర్తలు కష్టంలో ఉంటే లీగల్ సెల్ కూడా వెంట ఉంటుందని చెప్పి చెప్పడమే ఆలస్యము. ఈరోజు మా కేటీఆర్ గారు ప్రశాంత్ అన్న గారి కష్టాన్ని అర్థం చేసుకొని ఈరోజు మా లీగల్ సెల్ మధుసూదన్ అన్న అన్నగారిని కూడా స్టేషన్కి పంపించడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ టీము, వారి టీం వచ్చింది. అదేవిధంగా మా మహేష్కి సంఘీభావంగా మేమందరం కూడా డిచ్పల్లి, తర్వాత ఇందల్వాయ్, భీమ్గల్, వేల్పూర్, మోర్తాడ్, మరి అక్కడ ఉన్నటువంటి వివిధ నాయకులందరూ కూడా ఇక్కడ సంఘీభావంగా వచ్చినాం. కార్యకర్తకు ఎటువంటి నష్టం జరిగినా కూడా మేమంతా కూడా నిలబడతాము. ప్రశాంత్ అన్న కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఏ చిన్న కార్యకర్త కష్టం వచ్చినా వారి వెంట నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ,
వరంగల్ నుంచి వచ్చి మరి దేవేందర్ అనే వ్యక్తి మరి ప్రశాంత్ అన్నతో ప్రశాంత్ అన్న ఇంట్లో దౌర్జన్యంగా దాడి చేసి ఇంట్లో చొచ్చుకో చొచ్చుకొని ఆయనతో ఇరవై మంది గుండెలను తోలుకొచ్చి మరి దౌర్జన్యంగా చేస్తే అక్కడ ప్రజలు కానీ అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు కానీ భయం భ్రాంతులకు గురై మరి వెంటనే అక్కడ ఉన్నటువంటి మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ అలర్ట్ అయ్యి ఇదేంది అని అంటే మా రాజ్యం మేము నడిపిస్తాం, ప్రశాంత్ అన్న మాట్లాడితే ఇదే కొనసాగిస్తామని మా కార్యకర్తలను కానీ ఇంకోళ్ళని కానీ కొట్టి దాడి చేసి గుండాయిజం చేసిరని తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి అప్పుడు ప్రభుత్వం రాకముందు మరి ఐదు గ్యారెంటీలు ఇస్తాం, ప్రజలు మేము తెలంగాణలో సంతోషంగా ఉంస్తామని చెప్పిన హామీ మరి ఈ రోజు ఏమైంది? మీకు హామీలు అడిగితే మరి అణచివేస్తారా? ఐదు గ్యారెంటీలు ఇస్తే ఇవ్వనంటే మరి నిర్బంధిస్తారా? అక్రమ కేసులు పెడతారా? ఇటువంటి కేసులకు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది పోరాటాలు చేసి మేము అనేక కేసులు ఎదుర్కొన్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అనేది ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలకు కావాచగా ఉంటుంది. తెలంగాణ ప్రజల కోసమే పుట్టిన పార్టీ కాబట్టి అన్ని ఎన్ని కేసులైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఇకనైనా మా మహేష్ భీమ్గల్ మాజీ ఎంపీపీ మాజీ ఎంపీపీని అక్రమంగా అరెస్ట్ చేసి మరి భీమ్గల్ నుంచి తీసుకొచ్చి డిచ్పల్లి పోలీస్ స్టేషన్లో అక్రమంగా నిర్బంధించారు. వారిని చూపెట్టమని చెప్తే మరి ఇప్పటిదాకా కూడా పోలీసులు చూపెట్టకపోవడం ఎంతవరకు ఎంతవరకు సమాజమని మేము పోలీసు అధికారులను కూడా అడుగుతున్నాం. దయచేసి మీరు ఈ గంట లోపల మీరు ఆయనను బేషరతుగా విడుదల చేస్తే మేము తప్పకుండా మీకు సహకరిస్తాం. ఒకవేళ మీరు అదే రీతిలో కొనసాగిస్తే తప్పకుండా మేము మా శాంతియుతంగా నిరాశను చెప్పి తెల్లారేదాకా మేము ఉండడానికి సిద్ధంగా ఉంటాం. ఎవరైతే దేవేందర్ రెడ్డి అనే వ్యక్తి వేరే జిల్లా నుంచి వచ్చి గుండెలను తోలుకొని వచ్చి మరి ప్రశాంత్ అన్న మీద దాడి చేసినో వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేయాలా, వాళ్ళని ఫస్ట్ మీరు కేసులు పెట్టాలా. ఆ వ్యక్తులను ఇడిసిపెట్టేసి మా బీఆర్ఎస్ నాయకులను అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ దింపుతారు కాబట్టి ఇది తగదు. ఈ రాజ్యం ఎప్పటికి ఉండదు. రాబోయే రోజుల్లో కూడా మేము తప్పకుండా ప్రజల పక్షం నుండి, బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షం నుండి కో ప్రజల కోసం పోరాడతామని ఈ సందర్భంగా మేము నాయక ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం. తప్పకుండా బేషరతుగా ఎవరినైతే మహేష్ని తీసుకొచ్చారో బేషరతుగా విడుదల చేయమని డిమాండ్ చేస్తున్నాం.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.